కాళేశ్వరం మాజీ ఎన్సీ హరిరామ్ను ఏసీబీ అధికారులు నాలుగో రోజు కస్టడీలోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. బంజారాహిల్స్లోని ఏసీబీ కార్యాలయంలో హరిరామ్ను విచారిస్తున్నారు. ఆయనకు చెందిన 3 బ్యాంకు లాకర్లు తెరిచే అవకాశం ఉంది. బ్యాంకు లాకర్లలో మరిన్ని పత్రాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఆదాయానికి మించిన ఆస్తులు కూడబెట్టినట్లు గుర్తించారు. 200 కోట్లకు పైగా ఆస్తులు గుర్తించింది ఏసీబీ. హరిరామ్ బినామీ ఆస్తులపై ఏసీబీ అధికారులు ఫోకస్ పెట్టారు. అవినీతిలో ఇంకెవరి పాత్ర ఉందనే కోణంలో విచారిస్తున్నారు. 3 రోజులుగా ఏసీబీ విచారణకు హరిరామ్ సహకరించట్లేదని తెలుస్తోంది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
సంధ్య, మాజీ ఎంసీ హరిరామ్ను నాలుగో రోజు కస్టడీలోకి తీసుకున్నారు ఏసీబీ అధికారులు. గడిచిన 3 రోజులుగా తనను విచారించే ప్రయత్నం చేస్తున్నా కానీ ఈఎన్సీ హరిరామ్ అటు ఏసీబీ అధికారులకు పొంతనలేని సమాధానం చెప్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక రేపటితో ఆయన కస్టడీ సంబంధించిన గడువు ముగిసిపోతున్న నేపథ్యంలో ఈ రోజు కీలక విచారణ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే ఇటు 200 కోట్ల రూపాయలకు సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో ఇటు ఇళ్లతో పాటు వ్యవసాయ భూములు, అదేవిధంగా ఆస్తులు ఉన్నట్టుగా ఏసీబీ ఉన్నతాధికారులు గుర్తించిన నేపథ్యంలో ఈ రోజు అతనికి సంబంధించిన 3 బ్యాంకులకు సంబంధించిన లాకర్లను తెరిచే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక ఇప్పటికే ఆ ఏసీబీ తనిఖీల్లో బయటపడ్డ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటే వాటి ఆధారంగా కూడా విచారణ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మొదటి నుంచి ఈ రోజు నిన్నటి వరకు కూడా ఎలాంటి సమాచారం కూడా అతడు నోరిప్పట్లేదు తెలుస్తుంది. కాబట్టి రేపటితో విచారణ ముగిసే అవకాశం నేపథ్యంలో ఈ రోజు నాలుగో రోజుకు చేరుకున్న నేపథ్యంలో కూడా చాలా కీలక విచారణ కొంత చేసే అవకాశం అయితే కనిపిస్తుంది మరికొద్ది సేపట్లో. ఎందుకంటే నిన్న ఆదివారం కావడంతో కూడా తీసుకువచ్చారు, విచారణ చేశారు.
కిరణ్,
కానీ నిన్న బ్యాంకు లేకపోవడంతో నిన్న కొంత రొటీన్ పద్ధతిలోనే విచారణ జరిగినట్టు. కాబట్టి ఈ రోజు ఆ 3 బ్యాంకు సంబంధించిన లాకర్లు ఓపెన్ చేసి అందులో కొన్ని విలువైన డాక్యుమెంట్స్ ఉన్నట్టుగా ఇప్పటికే ఏసీబీ ఉన్నతాధికారులు అనుమానిస్తున్న నేపథ్యంలో లాకర్లు ఓపెన్ చేస్తే అందులో ఎలాంటి డాక్యుమెంట్లు బయటపడే అవకాశం కనిపిస్తుంది. వాటికి సంబంధించిన పత్రాలు కూడా మరొకసారి కొంత రెటిఫై చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి అయితే ఆ దిశగా ఏసీబీ ఉన్నతాధికారులు ఆ విచారణ ముమ్మరం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సంధ్య.
రైట్ కిరణ్.